ప్రజలకు తాగునీరు అందివ్వడం, ప్రభుత్వంలో పనిచేస్తున్న కార్మికులకు సకాలంలో జీతాలు చెల్లించడం ప్రభుత్వంలో ఉన్న పాలకులు, అధికారుల బాధ్యత. పాలకులు, అధికారులు తమ బాధ్యతలను విస్మరించారని, గత ఇరవై రోజుల నుంచి తమకు రావాల్సిన పంతొమ్మిది నెలల జీతాలు ఇప్పించాలని కార్మికులు సమ్మె చేస్తున్నా వారి ఆకలి కేకలు అధికారులను వినిపించడం లేదని, ప్రజల తాగునీటి కష్టాలు పాలకులకు కనిపించడం లేదని పాటంశెట్టి సూర్యచంద్ర ఆరోపించారు. రంపచోడవరం, జగ్గంపేట, రాజానగరం శాసనసభ్యులు బాధ్యత వహించి వెంటనే కార్మికులకు జీతాలు మొత్తం బకాయిలు ఇప్పించే విధంగాను, ప్రజల తాగునీటి సమస్య తీర్చేందుకు గాను సంబంధిత పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి సమస్య తీవ్రతను వివరించి సమస్య పరిష్కారానికి కృషి చేయవలసిందిగా సంబంధిత శాసనసభ్యులను కోరారు. పాలకులు, అధికారులు సమస్య పరిష్కారానికి కృషి చేయకుండా కాలయాపన చేసినట్లయితే ఆగస్టు పద్దెనిమిదవ తేదీన పదివేల మంది మహిళలతో రాజమండ్రి జిల్లా కలెక్టరేట్ ను ముట్టడిస్తామని పాటంశెట్టి సూర్యచంద్ర తెలిపారు. గోకవరం తహసీల్దార్ ఆఫీస్ నందు జాయింట్ కలెక్టర్ చినరాముడు గారికి కార్మికులకు జీతాలు చెల్లించాలని, తాగునీటి సమస్య పరిష్కరించాలని బాధితులతో కలిసి పాటంశెట్టి సూర్యచంద్ర వినతి పత్రాలు అందించి వెంటనే సమస్యలను పరిష్కరించాలని కోరారు.
వారు డ్రైవర్ కాలనీ నుంచి మాట్లాడుతున్నామండి. మాకు ఇరవై సంవత్సరాల నుంచి మంచినీళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు నీళ్ళు ఎందుకు ఇవ్వట్లేదు అంటే ఇక్కడ ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇరవై నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం తింటారండి? కొట్టుకాడికి వెళ్తే అప్పు ఇస్తారా, అరువిస్తారా, ఎవరైనా ఇరుగు పరుగు ఏమైనా డబ్బులు ఇస్తారా? మేము మంచినీళ్ళు తాగలేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. పది రూపాయలు అంటే నీళ్ళు కొనుక్కోలేని శక్తి కూడా ఉంది ఇక్కడ జనాలకి. పది రూపాయలు అంటే రోడ్డు మీద వెళ్ళి ఆడది ఏ నీళ్ళు తెచ్చుకుంటుందండి? ఇలా ఇంతవరకు ఎలా చేస్తున్నారు మీరు? ఎందుకు చెయ్యాలి అలాగా? ఏ మేము అందరం ఓటేస్తేనే కదా మీరు నెగ్గారు. మీ జీతాలు మీరు తీసుకుంటే ఉన్న వాళ్ళకి జీతాలు అక్కర్లేదా? ఉన్నవాళ్ళు మంచిగా అక్కర్లేదా? జ్వరాలతోని రొంపలతోని ఉన్నాం. ఎవరు తెస్తారండి నీళ్ళు? ఇరుగు పొరుగు వాళ్ళు తెచ్చిస్తారా మాకు? ఆడవాళ్ళు మాకు ఒక్కడే ఉన్నాం, మగవాళ్ళు లేడు ఇంటికాడ. ఏ మగవాడు తెచ్చిస్తారు మాకు పది రూపాయలు ఎట్టి నీళ్ళు? మేము ఎంత బాధపడుతున్నామో మీకు ఏం తెలుస్తుంది? జ్వరాలు, కాళ్ళు నొప్పులు, ఏళ్ళు నొప్పులు. మేము ఆరోగ్యం చూసుకోమా, మంచినీళ్ళే తాగామా? మేము మంచినీళ్ళ గురించి చాలా బాధపడతాం. మేమందరం ఓట్లు వేస్తేనే కదా మీ అందరూ నెగ్గారు.
చాలా బాధపడుతున్నామండి. హాస్పిటల్ కూడా వెళ్ళి పరిస్థితులు కూడా లేవండి. మంచినీళ్ళు ఎప్పుడైతే వదులుతారో ఆ మంచినీళ్ళు తాగి మేము ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నామండి. మీరు త్వరగా మాకు ఆ మంచినీళ్ళు సప్లై చేసి మా అందరినీ కూడా ఆరోగ్యంతో ఉంటారని చూస్తారని మేము కోరుకుంటున్నాం.
పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ స్పందించి, అలాగే మన జిల్లా కలెక్టర్ వాళ్ళ మన మండల ఆఫీస్ వస్తున్నారంట, మరి ఆవిడ కూడా స్పందించి మా బాధలన్నీ అర్థం చేసుకొని వాళ్ళందరూ ముందుకొచ్చి ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేయాలి. కార్మిక.
మొన్న రిలీజ్ అయినటువంటి హరిహర వీరమల్లు సినిమా మేం చూసాం, అందరూ కూడా చూడడం జరిగింది. ఆ హరిహర వీరమల్లు సినిమాలో మీరు ఏదైతే ఔరంగజేబు చేసే అఘాయిత్యాలు, మరి అన్యాయాల్ని అరికట్టడం కోసం మీరు గుర్రం మీద ఆ ప్రాంతానికి వెళ్తున్న పరిస్థితుల్లో మరి దారిలో చిన్న అమ్మాయి పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల ఆడబిడ్డ మంచినీళ్ళ కోసం అభ్యర్థించింది.
తమరు వెంటనే సినిమాలో అక్కడ మంచినీళ్లు మీరు ఇవ్వడం జరిగింది. ఆ పాప మంచినీళ్లు పట్టుకుని వాళ్ళ గూడానికి పరిగెట్టుకుని వెళ్ళింది. ఏంటని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు గూడెం వెళ్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మంచినీటికి ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారని వాళ్ళందరికీ దాహార్త తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. వాళ్ళ ఆకలితో అలమటిస్తా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఆకలి బాధ తీర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇది సినిమాలో వాస్తవంగా కూడా పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే హీరో కాదు, నిజంగా కూడా వాస్తవంగా రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు. అది ఎందుకు చెప్తా ఉన్నామంటే వారికి వచ్చే జీతం అంతా కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు చనిపోయిన ఆ పిల్లలందరికీ కూడా వారి జీతం ఇస్తున్నటువంటి దయార్ద్ర హృదయం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. మీ శాఖలో జగ్గంపేట, రాజానగరం, రంపచోడవరం నియోజకవర్గాలకు సంబంధించి తొంభై గ్రామాల్లో త్రాగునీటి కోసం బిందెలు పట్టుకుని అక్క చెల్లెమ్మలు అల్లాడుతా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు స్పందించండి. మీ వరకు ఈ సమస్య రాలేదని మేము భావిస్తా ఉన్నాం. గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు, గౌరవ రాజానగరం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు, గౌరవ రంపచోడవరం శాసనసభ్యులు మిరియాల శిరీషాదేవి గారు, మీరు ముగ్గురు కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి సమస్యను తీసుకెళ్లి సమస్య వెంటనే పరిష్కారం చేసే విధంగా ముగ్గురు శాసనసభ్యులు కూడా తక్షణం కృషి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మన జిల్లా కలెక్టర్ గారు, ఆమె కూడా మహిళ, మరి అక్క చెల్లెమ్మల బాధ తెలుసు, మంచినీటి బాధ తెలుసు. ఈ రోజు జిల్లా కలెక్టర్ గారు గోకవరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కూడా వస్తా ఉన్నారు. వారిని కూడా మహిళలు, కార్మికులందరూ కూడా వెళ్లి సమస్య పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ గారిని కూడా కోరడం జరుగుద్ది. మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు ముగ్గురిని కూడా నేను కోరుతా ఉన్నాను. మరి ప్రతి నెల ఒకటో తేదీ వచ్చేటప్పటికి మరి మీకు ప్రభుత్వం నుంచి జీతాలు వస్తా ఉన్నాయి. సుమారు నెలకి లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు ప్రతి ఎమ్మెల్యే జీతాలు తీసుకుంటా ఉన్నారు. మీ కారు దగ్గర నుంచి, సెల్ ఫోన్ దగ్గర నుంచి, ఇంటి కరెంట్ బిల్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రజలు కట్టిన డబ్బుతో మీరు జీతాలు ఒకటో ఒకటో తారీఖు అలా తీసుకుంటా ఉన్నారు. మరి ప్రతి నియోజకవర్గంలో పనిచేసే కార్మికులు గాని, పంచాయతీ అట్టడుగునున్నటువంటి పారిశుధ్య కార్మికుల దగ్గర నుంచి ఇటువంటి కార్మికులు, ఈ సత్యసాయి కార్మికుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా జీతాలు వస్తున్నాయా లేదా చూడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. గత ఇరవై రోజుల నుంచి అక్కడ రాజమండ్రిలో ఇబ్బంది పడతా ఉన్నారు, తొంభై గ్రామాల్లో నీళ్ళు లేక ఇబ్బంది పడతా ఉన్నారు. మరి మీకు కనిపించట్లేదా, వినిపించట్లేదా అని చెప్పేసి గౌరవ శాసనసభ్యుల్ని ప్రశ్నిస్తా ఉన్నాను. దయచేసి సమస్య తీవ్రత చేయొద్దు. సమస్య ఒక పదిహేను రోజుల్లోగా పరిష్కరించకపోతే ప్రభుత్వానికి మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు ఆగస్టు పద్దెనిమిదో తేదీ సోమవారం నాడు పదివేల మంది మహిళలతో బిందులు పట్టుకుని రాజమండ్రి జిల్లా కలెక్టర్ ఆఫీసు దిగ్బంధనం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సమస్యను పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్లాలి. తక్షణం మంచినీళ్ళు ఇవ్వాలి, కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ సమస్య పరిష్కరించకపోతే ప్రతి రోజు కూడా ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా.